మా ముందర వచ్చాము చూడండి ఏ విధంగా కనిపిస్తుంది. క్లైమేట్ అయితే చాలా మంచిగా అవుతుంది. ఇప్పుడిప్పుడే ఎండ తగులుతుంది కదా, చాలా మంచిగా అవుతుంది. మా ముందున వచ్చి కొండలు కూడా కనిపిస్తుంటాయి చూడండి. ఇదిగో చాలా మంచిగా అయితే కనిపిస్తున్నాయి కొండలు. ఫ్రెండ్స్ చూడండి మంచు అయితే ఏ విధంగా పడిపోయింది అనమాట. ఇదిగో ఇవంతా ఏదో వాటర్ పోసినట్టు ఉంది కదా, చూసారా?
ఇదిగో చాలా మంచి పడుతుంది బావా. పట్టుకో, ముక్కలు కోద్దాం.
అవును బామ్మర్ది, చిన్న చిన్న ముక్కలు పోయి ఫ్రెండ్స్ అడ్డు పెట్టడం అయితే అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మంచి పూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు ఒక కొత్త వీడియోతో ముందుకైతే వస్తున్నాము. మర్రి చెట్టు గుహలు అయితే ఈరోజు ఉండబోతున్నాం అనమాట. ఈరోజు రాత్రి, ఈ రాత్రి ఏ విధంగా గడుస్తుంది, ఎలా ఉంటుంది అనేది మీకు అయితే చూపిస్తాము. ఆ మర్రి చెట్టు అయితే మా ముందునైతే ఉంది, ఒకసారి చూపించు గణేష్. ఇగో ఇక్కడైతే ఉందన్నమాట మర్రి చెట్టు.
పద బావా, గుహ కాడ వెళ్దాం. ఆ మర్రి చెట్టు గుహ కాడ.
చెట్టు అయితే చూడండి చాలా పెద్ద చెట్టు అనమాట ఇది. చూస్తున్నారా చెట్టు ఏ విధంగా ఉంది?
బా జాగ్రత్తగా దిగు, చాలా డౌన్గా ఉంది.
ఫ్రెండ్స్ చూడండి ఇదిగో చెట్టు అయితే ఏ విధంగా అయితే ఉంది. ఇవేటి బామర్ది ఏర్లు అవి?
చెట్టు ఏర్లే,
చెట్టు పైన ఎక్కడానికి బాగుంది కదా,
చాలా బాగుంది. ఉయ్యాలు కూడా ఊగుదామా?
ఉయ్యాల కూడా ఊగొచ్చు బామర్ది.
ఆగా చెట్టు చూపిస్తాను బా నీకు.
ఇక్కడ
ఇదిగో
ఏది
ఇదిగో.
బామర్ది బాగుందిరా. ఇంకొకసారి రా బామర్ది, బాగుంది బామర్ది.
మరే తెగదు బా, చాలా గట్టిగా ఉంటుంది ఇది.
తెగదేటది అంత గట్టిగా ఉంటుందా? సరే రండి, ఇప్పుడు మనము ఈ గుహాను అయితే చూద్దాము.
ఇదేం గుహ ఇలా ఉంది
బామర్ది చూడు గుహ చూడు, చాలా బాగుంది.
బా? అవును బావా. బా మరి ఒకసారి లోపలికి తీసిరా చూపించు
ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉంది ఇక్కడ. ఫ్రెండ్స్ ఈ గుహ లోపల అయితే కొద్దిగా బాగాలేదు, అది బాగా చేసుకుందాము. ఇదిగో మా బామర్ది వాళ్ళు అయితే చేస్తున్నారు చూడండి. బామర్ది ఏట్ చేస్తున్నావు?
బావా. మట్టి ఉంది కదా బా, ఆ మట్టి లెవెల్ చేద్దామని కత్తితోటి అయితే తవ్వుతున్నాను.
ఈ కన్నాలని కూడా మూసేద్దాం బామర్ది, ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ చలి కదా బామర్ది. ఈ కన్నాల్ని మూసామనుకో కొద్దిగా మాకు చలికి కొద్దిగా అడ్డుగా ఉంటుంది.
అవును బావా, లేకపోతే చలికి తట్టుకోలేము మనం.
ఫ్రెండ్స్ మేము ఇల్లు లాగా తయారు చేయడానికి మాకు ఎదురుకర్రలు అయితే కావాలి కదా, అందుకే ఇదిగో ఎదురుకర్రలు అయితే తీసుకెళ్తున్నాము. చూడండి మాకు సరిపోయేంత ఎదురుకర్రలు అయితే తీసుకెళ్తున్నాము. చాలా బరువు ఉంది బామర్ది నేను పట్టినవి. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు మర్రి చెట్టు గుహలో అయితే చేరుకున్నాము. చాలా బరువు ఉన్నాయి.
చాలా బరువుగా ఉన్నాయి బావా. మనము బరువు ఉండవేమో అనుకున్నాము, ఇంత బరువు ఉన్నాయి.
అవును బామర్ది చాలా బరువు. అవును బామర్ది చాలా బరువు ఉన్నాయి. ఇక్కడ దించుదాం బామర్ది.
అక్కడ పెట్టు.
లేక బామర్ది పడిచేస్తున్నా, ఎక్కడ ఉన్నావు? నా
నా బావా పట్టుకో, ముక్కలు కోద్దాం.
అవును బామ్మర్ది, చిన్న చిన్న ముక్కలు పోయి మేకలతో కొట్టడానికి బాగుంటుంది.
బావా ఎన్ని కోద్దాం బావా?
మాకు ఎక్కే కావాలి కదా బామ్మర్ది,
బావా ఈ రంప మేవాలది బాగా తెగుతుంది.
మా శేఖర్ వాళ్ళది బామ్మర్ది. ఫ్రెండ్స్ ఇప్పుడు ఆరు కోసిన ముక్కలు అయితే ఇదిగో ఈ ముక్కలు అయితే మాకు సరిపోతాయి.
బావా కిందన కూడా ఉన్నాయి కదా బావా.
ఇవి చాలా పోతే అవి కట్ చేద్దాం బామ్మర్ది తర్వాత.
బావా ఈ ముక్కల్ని అడ్డు పెట్టుకుందాం బావా, రాత్రికి చలి ఎక్కువగా ఉంది కదా.
అవును బామ్మర్ది, అటువైపు కూడా కన్నం ఉంది చూడు.
అటువైపు కూడా మనము అడ్డు పెట్టుకుందాం
అవును బామ్మర్ది, అటువైపు కూడా అడ్డు పెట్టేద్దాము చలియకుండా.
బావా. ఇక్కడ కొడదాం బావా,
కొట్టు బామ్మర్ది.
ఎందుకంటే మనం ఇంట్లోనే చలికి తట్టుకోలేము, ఇక్కడ అసలే చలి ఎక్కువగా ఉంది.
అవును బామ్మర్ది,
మనము మంట పెట్టుకుందాం రాత్రికి, ఓకేనా?
Campfire పెట్టుకుందాం బామ్మర్ది. చూడు ఇక్కడ వరకు సరిపోద్దా?
సరిపోద్ది బావా ఈ మాత్రం. అది కొంచెం పైకెత్తు, తెచ్చు.
ఇక్కడ కొట్టు. ఫ్రెండ్స్ అడ్డు పెట్టడం అయితే అయిపోయింది. చూసారు కదా ఏ విధంగా అడ్డు చేసాము, చలి లోపల రాకుండా ఈ విధంగా అయితే అడ్డు పెట్టాము. ఫ్రెండ్స్ ఇప్పటి వరకు చేసిన పని అయితే ఇదిగో చూడండి ఇంతవరకు అయితే అయింది. లోపల ఏ విధంగా ఉందనేది మీకు అయితే చూపిస్తాం రండి.
లోపల చలి లేకుండా వెచ్చగా ఉందన్నయ్య.
వెచ్చగుందా చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే చేసాము. ఇంకా చాలా పని ఉంది చేయడము.
రగులు తెచ్చి ఉంటే ఉండిపోవాల్సిందన్నయ్య.
అవును తమ్ముడు, కొండ దిగి వెళ్ళడానికి బాగా చీకటి అయిపోద్ది. ఇంకా
మనం తొందరగా వెళ్ళిపోదాం, లైట్లు కూడా ఏం తెచ్చుకోలేదు మనం.
ఉన్న పనిలో రేపటి ఉదయానికి వచ్చి పూర్తి చేసి రాత్రికి Camping చేద్దాము. ఇప్పుడైతే బాగా టైం అయిపోతుంది, మనం ఇంటికి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్ చూసారు కదా నిన్నటి వరకు పని అయితే సగం వరకు అయితే చేసాము. ఈరోజు రెండో రోజు పని అయితే మొదలు పెడతాము. ఫ్రెండ్స్ మొదటి రోజు చేసిన పని అయితే ఇదిగో ఇంతవరకు అయితే చేసాము. మీకు తెలిసిందే కదా ఇప్పుడైతే చలికాలం అయితే స్టార్ట్ అయింది అనమాట. లోపల కొద్దిగా చలి వేయకుండా ఈ విధంగా మేమైతే అడ్డు పెట్టాము. బామారు చూపించు లోపల తెచ్చి లోపల అయితే ఏ విధంగా ఉంది, ఎలా ఉంది గోపి? ఇక్కడ
బాలు నేను మొదటి రోజు రాలేదు కానీ చాలా చక్కగా చేశారు బాలు.
మొన్నటి వరకు వర్షం పడింది కదా గోపి, చూడు నేల మొత్తం తడిసిపోయింది ఇదిగో.
ఇది చూసావా బాలు, హార్ట్ సింబల్ లాగా అయిపోయింది, వర్షం పడింది ఇగో ఇలాగా చూడు,
అవును గోపి, ఈ రాత్రికి వర్షం పడింది అనుకో మా పని ఇంకా అయిపోయినట్టే గోపి.
ఆ కన్నాల వల్ల అలా వచ్చేస్తుంది.
ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్ చూడండి ఇదిగో
బాగుంది బాలు, చాలా బాగుంది బాలు.
గోపి.
వర్షానికి తడిసిపోతుంది కదా ఇక్కడ, మనకు పడుకోవడానికి అయితే కుదరదు, అందువల్ల ఇక్కడ మంచంలాగా తయారు చేద్దాం బాలు.
ఇక్కడ గోపి నేల మొత్తం తడిసిపోయింది, పడుకోవడానికి కాదు గోపి.
ఇక్కడ పడుకోవడానికి బాగుంటుంది.
నిజంగానే మనము మంచం చేద్దాం గోపి, బాగుంటది. ఇలా చేద్దామా మంచము?
ఇలా చేద్దాం బాలు.
అవును గోపి, మంచం చేద్దాం, బాగుంది.
చూడు అటు నుంచి కూడా చెమ్మ వచ్చేస్తుంది. అదిగో
ఇది మొత్తం తడిచిపోయింది ఫ్రెండ్స్, చూడండి ఇదిగో చూసారా, మీకు మొబైల్లో కనిపిస్తుంది లేదు కానీ నేల మొత్తం తడిచిపోయింది అనమాట. ఇప్పుడు మనము మంచం చేయడానికి ఇక్కడ రాటలు తీసుకొద్దాము గోపి.
సరే బాలు తీసుకుందాం పద.
చిన్న గుంజలు అంటూ ఉంటాయి కదా, అవి ఎండిపోయినవి తీసుకొచ్చి మనం మంచం చేద్దాం గోపి.
ఫ్రెండ్స్ మాకు మంచం కోసం అయితే గాతలను అయితే తవ్వుతున్నాము చూడండి. తీసుకురా మన దగ్గర చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే కర్రతో అయితే తవ్వుకుంటాం మేము.
మనం ఇప్పుడు మంచం అయితే తయారు చేస్తాము కదా గోపి.
అవును బాలు,
ఈరోజు మంచం ఏ విధంగా తయారు చేస్తాం అన్నది మీకైతే చూపిస్తాము. వీడియో చివరి దాకా అయితే చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సరిపోద్దా గోపి అక్కడ?
సరిపోద్ది బాలు. ఇక్కడ ఒకటి తీయాలి,
అక్కడ ఒకటి సరిపోద్ది, సరిపోద్ది గోపి.
సరిపోద్ది కదా. ఇటుకి తవ్వాలా,
అక్కడ చాలా గట్టిగా ఉంది గోపి.
చాలా గట్టిగా ఉంది.
ఇక చూసారా ఈ కర్ర అంతా కూడా ఇదిగో ఇదైపోయింది అనమాట. ఇదిగో చాలా పద్నుగా చేస్తుండేము కర్రలు. ఏది గోపి నీ కర్ర ఎలా ఉంది?
ఇక
నీది కాస్త పర్లేదు పద్నుగానే ఉంది, నాది చూడు ఇది ఇదైపోయింది.
గట్టిగా ఉంది కదా,
నేల అంతా చాలా గట్టిగా ఉంది గోపి. ఫ్రెండ్స్ నేనైతే రాటలు అయితే కోస్తున్నాను, గోపి అయితే గొయ్యిలు అయితే తవ్వుతున్నాడు. మాకు సరిపోయేంత రాటలు అయితే మనం ముక్కలు అయితే చేసుకుందాము. ఈ రాటలు అయితే మేము చెట్లు అయితే నరకలేదు, పక్కన ఉన్న కొమ్మలు అయితే తీసుకున్నాం అనమాట. చూడు గోపి సరిపోద్దా?
సరిపోద్ది బాలు.
ఒకసారి పాతి చూడు, ఇది ఇక్కడ సరిపోద్దేమో. సరిపోద్దా ఇక్కడ?
సరిపోద్ది.
సరిపోద్దా?
ఇలా పడదామా? ఓకే సరిపోద్ది.
మట్టి వేసే గోపి. చూడు గట్టిగా ఉండాలా, మళ్ళీ తర్వాత మేము పడుకున్న తర్వాత పడిపోయింది మేము అందరం ఇంకా కిందకి పడుకోవడం నేల దగ్గర తడిచిపోయిన దగ్గర.
గట్టిగానే ఉంటుందిలే బాలు.
ఫ్రెండ్స్ మంచం తయారు చేయడానికి ఇదిగో మేమైతే ఈ విధంగా తయారు చేసాం చూడండి. ఇదిగో ఇలా అయితే చేసాము. ఎలా ఉంది గోపి?
చాలా బాగుంది బాలు,
మేము కట్ చేసాం కదా ఎదురు కర్రలు, అవి అయితే ఇప్పుడు పేర్చుకుందాము. ఇదిగో ఇక్కడైతే ఉన్నాయి కర్రలు చూడండి. ఇదిగో ఇప్పుడైతే మనం పేర్చుకుందాము. ఇది గోపి అందుకు మంచం తయారైన తర్వాత చూద్దాము ఎలా ఉంటుందో మంచం. ఇప్పుడైతే మంచం అయితే పూర్తి అయిపోయింది చూడండి. ఇదిగో ఈ విధంగా అయితే మేము మంచం అయితే తయారు చేసుకున్నాము చూడండి. ఇదిగో చాలా బాగుంది మంచము. ఎలా ఉంది గోపి?
చాలా బాగుంది బాలు. కాకపోతే బద్దీలు కొంచెం దూరం దూరంగా పేర్చుకున్నాం కదా, దానికైతే ఆకులను అయితే పేర్చుకుందాం.
ఇక్కడ గోపి
ఇక్కడ
ఎలా ఉంది? పడుకుని చూసావా?
ఇప్పుడైతే పడుకొని చూపిస్తాను చూడు, భలేగా ఉంది.
కానీ కొద్దిగా ఇటు అటు ఊగుతున్నాయి ఈ బద్దీలు కదా,
బద్దీలు ఊగుతున్నాయి. ఏం కాదులే బాలు,
ఈ కర్రలు అనేవి కొద్దిగా ఊగుతున్నాయి. ఇదిగో చూడండి, ఈ విధంగా ఊగుతుంది అనమాట. మనము ఆకులు పేర్చుకుని పడుకుందాం గోపి, బాగుంటుంది.
ఆకుల్ని పేర్చుకుంటే ఇంకా హైలైట్ అయిపోద్ది. పడుకో,
బాగుంది గోపి, బాగుంది. కానీ కొద్దిగా ఒళ్ళు అనేది నొప్పి పెడుతుంది.
నొప్పి పెడుతుంది. ఆకులు పేర్చుకుంటే ఏం కాదు,
ఆకులు కొద్దిగా పేర్చుకుంటే ఏం కాదు, కొద్దిగా బెడ్డులాగా ఉంటుంది కదా
బెడ్డులాగా అయిపోద్ది. చాలా బాగుంది బాలు,
గోపి. మనం ఇక్కడ ఇప్పుడు ఆకులు పేర్చుకుందాం గోపి.
పేర్చేద్దాం.
చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదా, అవి పేర్చుకుందాం, బాగుంటుంది. ఒళ్ళు అనేది నొప్పి రాకుండా ఉంటుంది, కొద్దిగా బెడ్డులాగా ఉంటుంది.
ఫ్రెండ్స్, పార్చడానికి అయితే చిన్న చిన్న కొమ్మలను అయితే తీసుకున్నాము. ఇదిగో చూడండి, ఈ మంచం మీద పార్చడానికి అనమాట. ఇప్పుడైతే పారుస్తున్నాను. బాలు ఇవ్వు బాలు, అదంతా
ఇది గోపి తీసుకో, మంచిగా పార్చి చూడు. ఈ మాత్రం సరిపోద్ది కదా గోపి.
సరిపోద్ది బాలు. రాత్రి పడుకునేటప్పుడు నొప్పి అయితే రాకుండా ఆకులను అయితే పేర్చుకుందాం.
గోపి ఏం చేస్తున్నావు?
చిన్న కుర్చీలాగా అయితే తయారు చేస్తున్నాం బాలు.
గొయ్యి తాగుతున్నావా?
గొయ్యి తగ్గుతున్నాను,
ఇదైతే ముందుగానే తయారు చేసాము, ఇంకొకటి అయితే తయారు చేస్తున్నాడు గోపి. కత్తి కూడా తెగట్లేదు. పదును ఉందా లేదా గోపి?
కత్తి కూడా పదును లేదు. ఇది
పదును చేసి ఉంటే బాగుండేమో, తెగవలసింది కదా.
చాలా గట్టిగా ఉంది మట్టి.
చాలా చక్కగా చేసావు గోపి, చాలా బాగుంది.
బాగుందా?
చాలా బాగుంది. కానీ ఎదురు కర్రలు కొద్దిగా దగ్గరికి ఉంటే బాగుండు గోపి కదా ఇలాగా.
చాలా బాలు.
మేము చాలా తక్కువ తీసుకొచ్చాము, లేకపోతే ఈ విధంగా ఇలాగా దగ్గరకు ఉంటే భలే గుండు కదా బామ్మర్ది. చాలా బాగుంది చూడు, చక్కగా ఉండాల్సింది ఇంకా. కానీ మాత్రం సరిపోద్దిలే కూర్చోడానికి. ఇంతేనా, ఇంకేమైనా ఉందా ఇక్కడ?
దాని మీదన చిన్న సపోర్ట్లు పెట్టాలి బాలు, లేకపోతే పడిపోద్ది దీని మీద.
ఇక్కడ దానికి చేస్తున్నా కదా, ఇలా కొట్టేద్దాం ఇలాగా.
దీనిలాగే వస్తుంది. ఇలానే మేకులు కొట్టేస్తే
చూపించు బామార్తి, మేము చేసిన ఇల్లు ఏ విధంగా ఉంది. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఇలా అయితే తయారు చేసాము. ఇక్కడేమో మంచం దగ్గర మనము ఇదిగో ఇవైతే పార్చామన్నమాట. ఈ కొమ్మలు చూస్తున్నారా ఏ విధంగా ఉంది. ఇక్కడ కూర్చోడానికి బాగుంది గోపి,
చాలా బాగుంది.
చాలా మంచిగా ఉంది. లోపల అయితే చూడండి ఏ విధంగా ఉంది. లోపల అయితే ఇలా అయితే ఉంటుంది అనమాట. ఎలా ఉంది లోపల చూడడానికి అయితే చాలా భయంకరంగా అయితే ఉంది అనమాట లోపల. ఇక్కడ కూర్చుని ఉంటే చాలా బాగుంది గోపి,
నేను పడుకుంటాను ఇక్కడ కూడా పడుకోవచ్చు కదా, బాగుంది చూడు.
పడుకోవచ్చేటి
పడుకోవచ్చు వాళ్ళు ఇక్కడ చెట్టుకు ఆనుకొని మంచిగా నిద్ర వస్తుంది. కానీ చలి మాత్రం బాగా వేస్తుంది.
బాగుంది గోపి ఇక్కడ. కానీ ఇక్కడ మనకి మంట ఉంటే పర్లేదు గోపి, మంట లేకపోతే మనం ఇంకా పడుకోలేము బయటన.
మంట ఉంటే ఏం కాదు, బయట పడుకోలేము అస్సలు.
ఈ రాత్రికి చూద్దాము లోపల కూడా ఏ విధంగా ఉంటుంది అనేది మాకు కూడా ఇంకా తెలియదు. రాత్రికి పడుకున్న తర్వాత మాకైతే ఎలా ఉంటుంది అనేది చూద్దాము.
బాలు మొత్తానికి పని అయితే మొత్తం కంప్లీట్ చేసాం కదా, కర్రలకైతే వెళ్దామా?
సరే ఇప్పుడు మనం కర్రలకైతే వెళ్దామండి. ఈ కర్రలు కూడా దగ్గర దొరకవు గోపి, మనం చాలా ఎతకాలి కర్రల కోసము.
ఎక్కడెక్కడో
చాలాసేపు తిరిగిన తర్వాత మాకైతే ఇన్ని కర్రలు అయితే దొరికాయి. చూడండి ఇదిగో గోపి కర్రలు బరుగున్నాయా?
బాలు చాలా బరువు ఉన్నాయి. చిన్న చిన్నవి మోసుకుని వెళ్ళిపోతున్నావు కదా, పెద్దవి నాకు ఇచ్చేసి.
నాకు చిన్నవి కానీ నేను ఎక్కువ పడుతున్నాను గోపి.
అది బరువు ఏం లేదేమో.
చాలా బరువుగానే ఉన్నాయి గోపి. ఏది దారి? ఏది? ఇదే నా దారి?
అదే దారి.
చూడు గోపి ఏంటి పట్టింది,
కంపలు మొత్తం పట్టేస్తున్నాయి బాలు,
రావట్లేదు. ఇలానే కష్టపడి మనము వెళ్ళాలి. ఇప్పుడు చాలా కష్టపడి వచ్చామన్నమాట. దారి కూడా బాగాలేదు. ఇక్కడ దించుతాం గోపి.
అక్కడ పెట్టే బాలు.
ఓకే ఇగో
అమ్మా రక్కేసిందిరా,
భుజం నొప్పి పెట్టింది నాకు.
నాకు చాలా నొప్పి పడేసింది.
ఎందుకంటే వచ్చేటప్పుడు దారిలో ఏటేటి పట్టాయి కదా వెనకాల, నాకు వెనకాల లాగేస్తుండే.
ముళ్ళు కంపలు బాగా పట్టేసే బాలు.
ఫ్రెండ్స్ ఇక్కడ అయితే మేము పైరు క్యాంప్ అయితే పెట్టాము. ఎలా ఉంది గోపి చలి?
చలి చాలా ఎక్కువ ఉంది బాలు.
టైం చూపించు గోపి, ఎంత అయింది టైము?
టైం అయితే పదిన్నర అవుతుంది బాలు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పదిన్నర అవుతుంది టైము.
బామర్దికి ఇటువైపు పడుకోమంటాను, నేను సెంటర్ పడుకుంటాను.
నువ్వు సెంటర్ పడుకుంటావా? ఏదిరా ఎలా తీస్తున్నారు దుప్పటి ఇది?
ఏమో చూడు
ప్రశాంతంగా పడుకుని పోదాం ఈరోజు. ప్రశాంతం ప్రశాంతం కాదు కానీ నైట్కి మాకు ఆకలి చంపేస్తుందేమో.
చాలా బాగుంది గోపి. అవును గోపి, ఏం చేద్దాం ఈరోజు అలా అయిపోయింది. మరి ఈ రోజుకి ఇలా పడుకుందాము. బామర్ది నువ్వు ఇదిగో ఇటువైపు పడుకో, నేను సెంటర్ పడుకుంటాను.
ఒళ్ళు కూడా నొప్పి పెట్టదులే.
ఒళ్ళు కూడా నొప్పి పెట్టదు.
మార్నింగ్ నుంచి వర్క్ చేసింది, ఒళ్ళు అలసిపోయింది కదా, ఇప్పుడు బాగుంటుంది.
అవును గోపి, కొంతమంది అంటుంటారు అంటే ఇలాంటి దాంట్లోనే ఏదేదో ఉంటాయి ఇదే అదే అనేసి అంటుంటారు కదా, భూతాలు దెయ్యాలు అంటారు.
అవును బాలు, అలాంటి అలికిడి కాదు కానీ నక్కల అరుపులు మాత్రం వినిపిస్తుంటాయిలే. రాత్రికి చూద్దాం బాలు, ఏమైనా శబ్దాలు వినిపిస్తాయేమో.
సరే ఓకే ఫ్రెండ్స్, బాయ్, పడుకుంటున్నాం బాయ్. అందరికీ good night.
Bye, good night.
Friends ఇతనైతే మా కెమెరామెన్ అనమాట, మా బామ్మర్ది. బామ్మర్దిరా పడుకో.
వస్తున్నాను బావా.
చూడండి ఇదిగో మా బామ్మర్ది
లోపలేటి బా ఇంత భయంకరంగా ఉంది.
లోపల అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇదిగో.
మనం పడుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త పడుకుందాం.
ఈ రాత్రికి ఎలా ఉంటుంది మరి తెలియదు బామ్మర్ది.
అవును బావా,
నీకేమైనా భయం వేస్తుంది బామ్మర్ది?
నాకు ఎదిగో బా ఇటు కాసి నుంచి ఇటు కాసి నుంచి కొంచెం భయం వేస్తుంది. ఎలా ఉంటుంది ఎటు
చలిని కొద్దిగా అడ్డు అవుతుంది బామ్మర్ది.
అవుతుంది బావా. కొంచెం గాలి రాకుండా ఉంటే చల్లటి గాలి సరిపోద్ది మనకి. గోపి ప్రశాంతంగా పడుకుంటాడు.
ఇగో గోపి అయితే చూడండి పడుకుంటున్నాడు. గోపి పడుకుంటున్నావా?
బాలు పడుకుంటున్నాను, ఆకలికి తట్టుకోలేక.
అవును గోపి.
బా నీకు ఎలా ఉంది?
నాకు ఎలాగుందేట్రా, లోపల రకరకాలుగా ఉంది, ఏం చేయలేకపోతున్నా.
మనము మధ్యాహ్నం కూడా తినలేదు.
ఓకే ఫ్రెండ్స్ బాయ్, అందరికీ గుడ్ నైట్. పడుకుంటున్నాం, ఉదయానికి కలుద్దాం, బాయ్.
ఎలా నిద్ర పట్టింది
నైట్ నా కలర్ వస్తుండే, నాకు భయం వేస్తుండింది.
గోపి? లేకు, ఎప్పుడు వేసుకున్నావు స్వెటర్ నువ్వు?
నైట్ వేసుకున్నాను బాబు, బాగా చలేస్తుంది. ఏదో ఇటు పక్క మొత్తం ఇటు ఓపెన్లో ఉంది కదా, అందుకోసమే బాగా చలేసింది నైట్ అంతా.
బావా నువ్వు నైట్ లెగ్సి అగ్గాయి ముట్టించవా?
బామ్మర్ది ఇందాక లెగ్స్ ఉండండి బామ్మర్ది ఐదు గంటలకి
మంచి పని చేసావు అగ్గి
అగ్గి పెట్టి మళ్ళీ వచ్చి పడుకున్నాను నేను.
మంచి పని చేసావు నువ్వు.
మరి మాకు లేపాలి కదరా, చలికి వణుకుపోతుండే.
అంటే మీరు పడుకుంటున్నారు కదా అనేసి లేపలేదు, ఎందుకు డిస్టర్బ్ చేయాలని. సరే ఇప్పుడు మనం బయటకు వెళ్దాం పదండి అగ్గి దగ్గర.
బావా నేను లెగిస్తున్నాను ఫస్ట్.
అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్.
చూడండి మీకోసము నేను పొద్దు పొద్దున్న లెగ్సి అగ్గి పెట్టాను.
పెడితే పెట్టావు కానీ బాగానే పెట్టావులే బా.
నాకు నైటు నక్కల అరుపులు బాగా వినిపించేవాళ్ళు,
బా నువ్వు
నక్కలా?
నక్కలు బాగా అరుస్తుండే.
దగ్గర దగ్గరలోనే అరుస్తుండే బా నక్కలు.
మా ఇంకా లోపలికి వచ్చేస్తాయేమో అనుకున్నాను రా.
లేదు, నాకు అలాంటి ఏ సౌండ్లు వినిపించలేదు, ఎందుకంటే నేను మధ్యలో పడుకున్నాను కదా.
బామ్మర్ది కొట్టలేపాను, ఈ లెగ్సాడు మళ్ళీ పడుకున్నాడు. పర్వాలేదు బావ పడుకో అనేసి.
ఈ దగ్గర దగ్గరలోనే అరుస్తుండే బా నక్కలు, నాకు భయం వేసింది.
మరి నాకు లేపాలి కదా మీరు.
నీకెందుకు, నువ్వు మంచి గాఢ నిద్రలోనే ఉంటున్నావు నువ్వు. ఉదయం ఐదు గంటలకు లేచి ఇలా అగ్గి ముట్టించావు, నీకు ఎందుకు లేపడం అనేసి.
గోపి నైట్ ఎలా గడిచింది?
బాలు నైట్ అయితే నాకు చాలా భయంగాను, అలాగే ఈ నక్కల అరుపులకి చాలా అంటే చలిగా కూడా ఎక్కువ అనిపించింది కదా.
దారి కాసి పడుకున్నావు కదా, చలి ఇటు నుంచే వచ్చింది, బాగా ఎక్కువ చలి వచ్చింది కదా.
అవును బాలు, గాలి ఇటు నుంచే వీసింది కదా, మొత్తం బాగా చలేసింది. అలానే బామార్ది దుప్పటి మొత్తం లాగేస్తున్నాడు నాకు ఇవ్వకుండా, నాకే చలి ఎక్కిస్తుందంటే.
నేను మధ్యలో నేను మధ్యలో పడుకున్నాను కాబట్టి పర్లేదు గోపి, అంతగా చలి అనేది అంతగా రాలేదన్నమాట.
నీ
నువ్వు అలా అంటావు, నేను దుప్పటే లాక్కోలేదు.
దు
వీడు మధ్యరాత్రి లెగిసి స్వెటర్ అయినా వేసుకున్నాడు, నేను ఇప్పుడు వేసుకున్నాను స్వెటర్.
దుప్పటి నువ్వు లాగకపోతే దెయ్యం వచ్చి లాగిందా?
ఏమో నాకు కూడా తెలియదు. నైట్
ఇక్కడ వచ్చిన అదే ఇక్కడ ఉన్న దయ్యం మేము లాగింది బ్రా బామర్ది.
నైట్ నక్కల అరుపులకి నేను భయపడి లాగేసి ఉంటానేమో. నిద్ర సరిగ్గా పట్టలేదు బా, భయం వేస్తుండింది కదా, నిద్ర సరిగ్గా పట్టలేదు.
ఏం బామర్ది
ఈ ఇగో ఈ చెట్టు గుహ చూస్తేనే నాకు చాలా భయం వేసింది తెలుసా.
ఏం బామర్ది నాకైతే నిద్ర బాగానే పట్టింది. అవును బామర్ది, ఇక్కడ చాలా భయంకరంగా ఉంది కదా. నేను కూడా ఎలా ఉంటుందో ఈ రాత్రికి అనేసి నేను భయపడుతుంటాను, కానీ నాకైతే మంచిగా నిద్ర పట్టింది. మీకు ఎలా పట్టలేదు కానీ నాకైతే బాగానే పట్టింది నిద్ర.
నువ్వు ఎందుకంటే సెంటర్లో పడుకున్నావు కదా, నీకు మంచి నిద్ర పట్టు ఉంటుంది. మాకే మా ఇద్దరికి నైట్ ఒక మాట చెప్పావా, ఆ మాట వల్ల మేము సరిగ్గా నిద్ర పట్టలేదు మాకు. ఎందుకంటే ఈ సైడ్ ఈ సైడ్ పడుకున్నాం కదా మేము. అరే సెంటర్లో కాకుండా ఈ సైడ్ ఈ సైడ్ పడుకున్న వాళ్ళకి ఏదో ఒకటి కళలు వస్తాయి, బెదిరిస్తాయని చెప్పావు కదా, అందుకే.
అవును బామర్ది,
నాకు నిద్ర రావాల్సింది కదా బామ్మర్ది, చలి ఎక్కువ చలి వల్ల నాకు నిద్ర పట్టలేదు.
ఫ్రెండ్స్ ఈ వారం అయితే వీడియోలు అయితే పెట్టలేదు, చిన్న వర్క్ ఉండి దానికోసం మేమైతే పెట్టలేకపోయాం అనమాట. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేది మీరైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే మా Araku Tribal Boys YouTube channel అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. మరి మంచి కంటెంట్ వీడియోతో ముందుకైతే వస్తాం. Okay friends, bye.
బా మనం ఇప్పుడు రగ్గులు మడత పెట్టి ఇంటికైతే బయలుదేరుదాం.
ఓకే బామ్మర్ది, నువ్వు అర్జెంట్ మడత పెట్టు, మనము కొండ దిగి వెళ్ళడానికి బాగా టైం అయిపోద్ది బామ్మర్ది.
అవును బావా.
ఫ్రెండ్స్ చూడండి, మేము వెళ్ళే దారిలో అయితే ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. చూస్తున్నారా ఏ విధంగా ఉంది దారి, ఎక్కువ ముళ్ళు కంపలు అయితే ఉంటాయన్నమాట. చూడండి ఇదిగో ఇవంతా ముళ్ళు కంపలే మీకు కనిపిస్తున్నాయి కదా. ఇదిగో మా ముందర వచ్చాము చూడండి ఏ విధంగా కనిపిస్తుంది. క్లైమేట్ అయితే చాలా మంచిగా అయితే ఉంది. ఇప్పుడిప్పుడే ఎండ తగులుతుంది కదా, చాలా మంచిగా అయితే ఉంది. మా ముందున వచ్చి కొండలు కూడా కనిపిస్తుంటాయి చూడండి. ఇదిగో చాలా మంచిగా అయితే కనిపిస్తున్నాయి కొండలు. ఎలా ఉంది, చాలా బాగుంది.
బాలు కింద చూపించు, మంచు ఎలా పడింది చూపించు ఒకసారి.
ఫ్రెండ్స్ చూడండి, మంచు అయితే ఏ విధంగా పడిపోయింది అనమాట. ఇదిగో ఇవంతా ఏదో వాటర్ పోసినట్టు ఉంది కదా,
ఇదిగో
చాలా మంచు పడుతుంది.
చూసారా? చాలా మంచు అయితే పడుతుంది.
మనం రాత్రి చాలా చలిలో కూడా పడుకున్నాం.